ఎప్పటి నుంచో నెత్తల కూర చేసుకొని తినాలని ఉండింది. కానీ నేను చేసుకుంటే నేను ఒక్కటే తింటాను, ఇంట్లో ఎవ్వరు తినరు కదా, వేస్ట్ అయిపోతుందని చేయకుండా అలాగే ఉన్నాను. కానీ ఇవాళ షన్ను ఊరెళ్తున్నాడు కదా, అమ్మలకో అత్తమ్మలకో ఇచ్చి పంపించవచ్చు అనేసి చేసేసాను. అంతేకాకుండా ఈ నెత్తలు క్లీన్ చేయడం చాలా పెద్ద ప్రాసెస్ కదా అని చెప్పేసి బద్ధకంతో సైలెంట్ అయిపోయాను కొన్ని రోజులు. దానికి ఇవాళ చేసేసాను. ముందైతే బాండిల్ పెట్టుకొని డ్రై రోస్ట్ చేశాను నెత్తలని. అప్పుడే దాని మీద ఉన్న ఉప్పు చెత్త అంతా విడిపోతాయి. ఆ తర్వాత హాట్ వాటర్లో వేసుకున్నాను. హాట్ వాటర్లో వేసి తీసాక దాని మీద ఉన్న మట్టంతా పోతుంది. ఆ తర్వాత 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బాండలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, తెల్లగడ్డ, జీలకర్ర వేసుకొని ఆనియన్స్ బాగా చిన్నగా కట్ చేసుకొని ఒక 2 పెద్ద ఆనియన్స్ ఎక్కువగా వేసుకోవాలి. నేను ఇక్కడ నెత్తలు టమాటా ఎగురు చేస్తున్నాను కాబట్టి ఎర్రగడ్డ టమాటా ఎక్కువగా వేసుకున్నాను. మామూలుగా అయితే ఈ నెత్తలలో వంకాయ వేసి వండుతారు మా నెల్లూరు వాళ్ళు, కానీ నాకు ఇలా ఇగురు అంటే ఇష్టము. అందుకని ఇలా టమాటాలు ఎర్రగడ్డలు ఎక్కువగా వేసుకొని ఆయిల్లో బాగా వేయించుకొని ఉప్పు కారం పసుపు వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని అవి మగ్గిన తర్వాత నెత్తలను కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లో నెత్తలను కూడా బాగా మగ్గించేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. నేను చిన్నప్పుడు ఎక్కువగా ఈ కూరల కన్నా మా అమ్మ ఉప్పు కారం వేసి నెత్తలని ఆయిల్లో వేయించిచ్చేది, పప్పులుసులోకి భలే ఉండేవి. మీరు ఈ నెత్తలని ఎలా వండుకుంటారనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నచ్చితే Meetho Nellore అమ్మాయిని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.